హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చీరాల్లోని మసీద్ సెంటర్కి బ్యాక్ సైడు, మసీద్ బ్యాక్ సైడు మసీద్ సెంటర్లో శ్రీ సాయి పిల్లల వైద్యశాల. మీకు 24 అవర్స్ పిల్లలకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా బాగా మంచి వైద్యం అందించబడుతుంది. ఇక్కడ మినరల్ వాటర్ ఫెసిలిటీ చాలా నీట్గా ఉంచడం, మరి వైద్యులు బాగా మంచిగా చూడటం ఇవన్నీ జరుగుతున్నాయి. రీజనబుల్ ఫీజెస్తో ఇక్కడ పేదవారికి కూడా సూటబుల్గా వైద్యం అందించబడుతుంది. అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. ఎన్ఐసియు చిన్న పిల్లలకి, బాగా అప్పుడే పుట్టిన పిల్లలకి కానీ మరి మెడికల్గా కూడా చాలా బాగుంది. ఇది శ్రీ సాయి వైద్యశాల, పిల్లల వైద్యశాల. ఇక్కడ చాలా మంచి ట్రీట్మెంట్ అందించబడుతుంది. మీరు మీ పిల్లల్ని 5 సంవత్సరాల లోపు పిల్లలకి ఫ్లూ వ్యాక్సిన్ ఖచ్చితంగా వేయించండి.